అక్కడి నేతలు దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దాలనుకుంటున్నారా? పార్టీలో మంచి స్థానం ఉండగానే తమ ఇంట్లో వాళ్లను సెటిల్ చేసుకోవాలని భావిస్తున్నారా? మామ మంత్రి అయితే కోడలు జడ్పీ చైర్పర్సన్ గా బరిలో ఉండాల్సిందేనా? భర్త మాజీ ఎమ్మెల్యే అయితే భార్య జడ్పీ పీఠం ఎక్కాలా? ఆ జిల్లా నేతన ఆలోచన మాత్రం అదేనంట. అంతా బంధువులకే చేసుకుంటే మరి పార్టీ కోసం కష్టపడుతున్న వారి పరిస్థితి ఏంటని మండిపడుతోందట మిగిలిన క్యాడర్.
adilabad జిల్లాలో కొంతమంది ప్రజాప్రతినిధులు తమ బంధుగణాన్ని స్థానిక ఎన్నికల బరిలో దింపేందుకు రెడీ అయ్యారంట. మొదటి దశలో అయితే ఎంపీటీసీ లేదంటే జెడ్పీటీసీ స్థానానికి పార్టీ నుంచి బరిలో దింపేందుకు కొందరు ఎమ్మెల్యేలు సిద్ధమయ్యారంట. మొదటి దశలో ఎన్నికలు జరిగే మండలాల్లో ఎమ్మెల్యేల బంధువులను బరిలో దింపేందుకు ఎవరూ అడ్డురాకుండా ప్రయత్నాలు ముమ్మరం చేశారట. కాదు కూడదని తమకు ఎదురు తిరిగితే నామినేషన్ పత్రాలను సిద్ధం చేసుకోనీయకుండా అడ్డుపుల్లలు వేస్తున్నారట కొంతమంది ఎమ్మెల్యేలు. మొదటి దశలో ఎన్నికలు జరిగే ప్రాంతాల్లో పార్టీ నమ్ముకునే వాళ్లకంటే, ఏళ్లుగా ఉద్యమం చేసి జెండాలు మోసిన ఉద్యమకారుల కంటే తమ బంధువులకే పార్టీ టికెట్లు ఇచ్చుకునే ప్రయత్నాల్లో పార్టీ నేతలు బిజీ అయ్యారంట. వాస్తవంగా జిల్లాకో ఇన్ఛార్జిని పార్టీ అధిష్టానం ప్రకటించినా బీఫామ్ ఇచ్చే పని మాత్రం లోకల్ ఎమ్మెల్యేలదే. కాబట్టి అధికారం ఎలాగూ తమ చేతుల్లోనే ఉందన్న ధీమాతో ఓ ఎమ్మెల్యే తన సోదరుడికి, ఇంకో ఎమ్మెల్యే తన దగ్గరి బంధువును బరిలో దింపేందుకు అంతా సిద్ధం చేసుకున్నారట. గ్రామాల్లో జనబలం మెండుగా ఉన్న తమను కాదని నాన్ లోకలైన తమ బంధువుల వైపే మొగ్గు చూపుతుండడంతో లోకల్ నేతలు భగ్గుమంటున్నారు. అక్కడక్కడ నేతలపై అసంతృప్తిగా ఉన్న కొంతమంది లీడర్లు పార్టీ వీడేందుకు సైతం సిద్ధమయ్యారంట. ఎంపీటీసీగా బరిలో ఉంటే రిజర్వేషన్ ఎంపీపీ అయ్యే ఛాన్స్ ఉన్న చోట తమ బంధువులను బరిలో దింపడానికి ఎలాంటి అడ్డంకులు లేకుండా ఎమ్మెల్యేలు ఎత్తుకు పై ఎత్తులు వేస్తున్నారట. క్షేత్రస్థాయిలో ఎవరు తోకజాడించినా ఊరుకోబోమని చోటమోటా లీడర్లతో ఎమ్మెల్యేలు వార్నింగ్లు సైతం ఇప్పిస్తున్నారని టాక్. ఎంపీటీసీ, జెడ్పీటీసీలే కాదు, జెడ్పీ చైర్మన్ స్థానాలపై ఎమ్మెల్యేల బంధువులు, మాజీ ఎమ్మెల్యే బంధువులను రంగంలోనికి దింపేందుకు అధిష్టానానికి ఓ అర్జీ వేశారట. ఇప్పటికే ఓ మంత్రి తన కోడలికి జెడ్పీ పీఠం కావాలని సీఎం కేసీఆర్ దృష్టికి తీసుకువెళ్లినట్టు తెలిసింది. ఒకసారి జెడ్పీ చైర్మన్గా పనిచేసిన శోభా సత్యనారాయణ గౌడ్ నిర్మల్ ప్రాంతానికి చెందిన వారే అయినా జనరల్ మహిళ కాబట్టి తమ కోడలికి జెడ్పీ చైర్పర్సన్ చేయాలనే సంకల్పంతో ఆ మంత్రి చేయాల్సిందంతా చేశారట. అయితే మహిళా జనరల్ సీటు, పైగా ఉమ్మడి జిల్లాకు జెడ్పీ చైర్పర్సన్గా పనిచేసి శోభతో పాటు ఈ మధ్యనే పార్టీలో జాయిన్ అయిన స్వర్ణారెడ్డి సైతం జెడ్పీ పీఠం కోసం వచ్చారనే టాక్ ఉంది. ముందు నుంచి పార్టీ కోసం పనిచేసిన నేతలు ఉన్న మంత్రి మాత్రం తమ కోడలి కోసం విశ్వప్రయత్నాలు చేస్తున్నారట. జెడ్పీ చైర్మన్ అభ్యర్థులను ప్రకటించేది అంతిమంగా సీఎం కేసీఆర్ అని, ఆయన్ను ఒప్పించే సత్తా తమకే ఉందని చెబుతున్నట్లు సమాచారం.
ఇక మంచిర్యాల జిల్లాలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాల్లో సైతం పార్టీ కోసం పనిచేసేవారిని కాదని ఓ ఎమ్మెల్యే తమ సమీప బంధువులైన ముగ్గురిని బరిలోనికి దింపారట. స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రధాన అనుచరులను దింపడం కామనే అయినా ఇప్పటి నేతలు పార్టీ కేడర్ కంటే ఇంట్లో వాళ్లకో బంధువులకో టిక్కెట్లు కట్టబెడుతున్నారని కేడర్ నైరాస్యంలో మునిగిపోతోందట. మంచిర్యాల జడ్పీపీఠం ఎస్సీ మహిళకు రిజర్వ్ కాగా ఇక్కడ మాజీ ఎమ్మెల్యే నల్లా ఓదేలు సతీమణికి దాదాపు లైన్ క్లియర్ అని ప్రచారం ఉండగా ఇంకో ఎమ్మెల్యే అడ్డుపుల్ల వేస్తున్నారని ప్రచారం జరుగుతోంది. ఓ నియోజకవర్గం ఎమ్మెల్యే తనకు ఆప్తుడైన వ్యక్తి భార్యను బరిలో దింపేందుకు రాష్ట్ర స్థాయిలో పావులు కదుపుతున్నారట. ఏది ఏమైనా నేతలు పార్టీ కోసం పనిచేసేవారిని కాదని తమ సన్నిహితులనే బరిలోనికి దింపాలనే ప్రయత్నాలను యావగించుకుంటున్నారట జెండాలు మోసిన కేడర్. అధికారాన్ని అడ్డం పెట్టుకుని గెలిపించుకుంటామనే ధీమాలో నేతలున్నా ఆఖరికి ఇదంతా ఎటు దారి తీస్తుందో అనే చర్చ అధికార పార్టీలో తలెత్తిందట.